Hi, this is Priya. Welcome to Express Media News. Pekamedalu cinema unit విశాఖలో సందడి చేశారు. క్రేజీ యాంట్స్ ప్రొడక్షన్ బ్యానర్ పై నా పేరు శివ ఫేమ్ వినోద్ కిషన్ హీరోగా, అనూష కృష్ణ హీరోయిన్ గా నీలగిరి మామిళ్ళ దర్శకత్వంలో రాకేష్ వరేన్ నిర్మాణంలో యూత్ ఫుల్ ఫ్యామిలీ సినిమా పేకమేడలు చిత్రం ప్రమోషన్లో భాగంగా సోమవారం డాబా గార్డెన్స్ వద్ద గల సెవెన్ ల్యాంప్ హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. హీరో వినోద్ కిషన్ మాట్లాడుతూ, క్రేజీ యాంట్స్ ప్రొడక్షన్ పతాకంపై నిర్మించిన ఈ సినిమా ఈ నెల 19న విడుదలవుతుందన్నారు. స్మారన్ మంచి సంగీతం, సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా ఇచ్చారు అని అన్నారు. తనకు హీరోగా ఇది తొలి సినిమా అని, సినిమా తప్పకుండా విజయవంతం అవుతుంది అని ఆశాభావం వ్యక్తం చేశారు. మధ్యతరగతి కుటుంబ నేపథ్యంలో తీసిన చిత్రం ఇది అని, అందరికీ నచ్చే సినిమా ఇది అని అన్నారు. హీరోయిన్ అనూష కృష్ణ మాట్లాడుతూ, తనకు తెలుగులో ఇది తొలి సినిమా అని, గతంలో కన్నడ సినిమాలు చేశానన్నారు. సింహాచలం స్వామి ఆశీస్సులు తీసుకున్నామని, సినిమా తప్పకుండా విజయవంతం అవుతుందని ఆశించారు. నిర్మాత రాకేష్ వర్రే మాట్లాడుతూ, సినిమా ప్రమోషన్ కోసం విశాఖ రావడం ఇదే తొలిసారి అని, తాను గతంలో బాహుబలి, మిర్చి, బద్రీనాథ్ వంటి సినిమాల్లో నటించానని గుర్తు చేశారు. సినిమాల మీద ఆసక్తితోనే నిర్మాణ రంగంలోకి కూడా వచ్చాను అని అన్నారు. మంచి సినిమా తీస్తే ప్రేక్షకులు, మీడియా ఆదరిస్తారు అని, ఆఖరి అరగంట క్లైమాక్స్ సినిమాకి హైలైట్ అవుతుంది అని, సినిమా టికెట్ రేట్లు విషయంలో తగ్గించే ప్రయత్నాలు చేస్తామన్నారు. కథ డిమాండ్ ఆధారంగానే వేరే హీరోని తీసుకున్నామని ఒక ప్రశ్నకు సమాధానమిచ్చారు.
First of all thank you so much అందరూ ఇక్కడికి వచ్చినందుకు. అండ్ ఫస్ట్ టైం వైజాగ్ మీడియాని కలవటం. మాకు హైదరాబాద్ మీడియా కొంచెం అలవాటు అండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మా హైదరాబాద్ మీడియా. అండ్ నా పేరు రాకేష్ అండి, రాకేష్ వర్రే. నేను మీ అందరికీ బాహుబలి సినిమా, మిర్చి, బద్రీనాథ్ ఇలాంటి సినిమాలతో మీ అందరికీ నేను తెలుసు. అండ్ ఈ సినిమాలో నేను యాక్టర్ కాదండి, ఈ సినిమాలో నేను ప్రొడ్యూసరు. ఎందుకు ఈ సినిమా ప్రొడ్యూస్ చేశారంటే one of the main reason మనం టాలెంట్ని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయాలని. ఇప్పుడు నేను కూడా కొత్త ఉన్నాయి, I mean నేను కూడా ఇండస్ట్రీ బ్యాకప్ లేకుండా వచ్చాను. అండ్ చాలామంది ప్యాషనెట్ పీపుల్ ఉన్నారు మన ఇండస్ట్రీలో, వాళ్ళకి మనం ఎలా సపోర్ట్ చేయొచ్చు అనే ఇంటెన్షన్తో చేసిన సినిమా ఇది. అండ్ ఈ cinema and yeah one more main reason ఏంటంటే, నాకు ఒక మంచి సినిమా చేస్తే నాకు ఇద్దరు ఎప్పుడు సపోర్టివ్గా అండ్ నాకు గట్ ఫీలింగ్ ఏంటంటే ఒక మంచి సినిమా చేస్తే audience and very important media వాళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తారు అనేది.
ఎందుకంటే మాకు ఈ మార్కెటింగ్ క్యాంపెయిన్ మేము ఒక 2 వీక్స్ అయింది స్టార్ట్ చేసి. మీడియా తీసుకోండి, యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అండ్ ఈ సినిమా జనాలకు ఆల్రెడీ క్యూరియాసిటీ ఉంది జనాల్లో. So thank you very much for everybody, media, YouTubers, influencers అందరూ. అండ్ వైజాగ్ ఎందుకు మేము ఇక్కడ ప్రీమియర్స్ ఉందండి ఇవాళ ఈవినింగ్ 7:30లో సిఎంఆర్ పీవీఆర్ ఐనాక్స్ కదా,
PVR PVR
yeah PVR.
PVR PVR.
So అక్కడ ఇవాళ ఈవినింగ్ ఉంది. ఎందుకు వైజాగ్కే అంటే మీకు తెలియదేముంది, వైజాగ్లోనే సినిమా అనేది లవర్స్, ఆ పిచ్ అనేది ఇక్కడే ఉంది. అండ్ ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే పెరిగాను, నాకు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆ జనాల్లో సినిమాకున్నంత ఇష్టం ఇంకెక్కడ నేను చూడలేదు. సో అండ్ ఎందుకో తెలియదు కానీ నా సినిమాలన్నీ, ఇప్పుడు నేను హీరోగా చేసిన ఎవరికి చెప్పొద్దనే సినిమా ఇక్కడే షూట్ చేసా, మొన్న 2 సినిమాలు మళ్ళీ ఇక్కడే షూట్ చేస్తున్నాం. సో వైజాగ్తో తెలియని ఒక ఎందుకో ఒక అటాచ్మెంట్ వచ్చేసింది, మనుషుల వల్ల లేకపోతే ఈ లొకేషన్ వల్ల, బీచ్ వల్ల, ఎగ్జాక్ట్గా తెలియదు. అండ్ నా వైఫ్ కూడా వైజాగ్ నుంచే. సో ఇంకొకటి యా, సో ఇక్కడ స్టార్ట్ చేద్దాం. మన సినిమా అనేది ఆన్ the day of రిలీజే కాదు, మనం ముందే సినిమా కాన్ఫిడెంట్ ఉన్నాం కాబట్టి వైజాగ్ జనాలతో స్టార్ట్ చేద్దాం అని వాళ్ళ ఈవినింగ్ స్క్రీన్ చేయడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఫైనల్గా ఈ సినిమా ఎందుకు చూడాలనే క్వశ్చన్ అందరికీ ఉంటుంది. ఈ సినిమా ఎందుకు చూడాలంటే ఇది ఒక డిఫరెంట్ ఒక వరల్డ్, మా బస్తీల్లో ఉన్న వరల్డ్, ఒక middle class family, middle class mentality, వాళ్ళు పడే ఆల్మోస్ట్ నా డైలీ బేసిస్ ఏంటి ఛాలెంజెస్. సో ఈ సినిమా అయిన కామెడీ ఒక ఎమోషనల్ స్పేస్లో వెళ్తూ ఉంటుంది. అండ్ నా నమ్మకం ఏంటంటే డెఫినెట్గా మన తెలుగు ఆడియన్స్ గురించి తెలుసు కాబట్టి నాకు, and first day first show నేను కూడా మీ అందరిలాగే వెళ్తూ ఉంటా కాబట్టి నా నమ్మకం ఏంటంటే తప్పకుండా జనాలకి సినిమా నచ్చుతుందని. అండ్ ఒక మిడిల్ క్లాస్ అనేది డెఫినెట్గా కనెక్ట్ అవుతారు వాళ్ళు, ఒక ఎంజాయ్ చేస్తారు, నవ్వుతారు. లాస్ట్లో డెఫినెట్గా లాస్ట్ 25 minutes 30 minutes అనేది ఒక ఇంపాక్ట్ ఇచ్చే సినిమా ఇది.
సో ఇది నా నమ్మకం. సో ఈ నెల 19th release అవుతుంది. సో తప్పకుండా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి సినిమాకి వెళ్ళండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. And finally one more thing, ఇది మేము ట్రై చేస్తున్నాం. ఇప్పుడు మేము సినిమా మిడిల్ క్లాస్ వాళ్ళకి తీద్దామని మేము స్టార్ట్ చేసాం. ఇప్పుడు మిడిల్ క్లాస్కి వెళ్ళాలంటే, ఇప్పుడు నేను కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చింది. ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే ఒక నలుగురు ముగ్గురు నలుగురు ఉంటే అంత ఈ టికెట్ ప్రైజెస్ మీద కొంచెం క్యాలిక్యులేషన్ కొంచెం కష్టం అవుతుందండి. సో మేము డిస్ట్రిబ్యూటర్స్తో మాట్లాడుతున్నాం, థియేటర్స్ వాళ్ళతో మాట్లాడుతున్నాం, ఏమన్నా మనం టికెట్స్ ప్రైజెస్ తగ్గించచ్చా సో that family అంతా కలిసి వెళ్ళొచ్చని. సో ఇది ఇంకా మాకు ప్రయత్నిస్తున్నాం, but mostly we will try to achieve it. So నా సైడ్ నుంచి అయితే ఇంతే.
Director of music.
Director వచ్చేసి నీలగిరి, అది తన ఫస్ట్ ఫిలిం. అండ్ మ్యూజిక్ ఏమో స్మరణ్, మనకి ఎడిటర్ ఏమో Srujana, Hamza, and sound design ఏమో మనకి అంతా కేరళ టీము, కన్నన్ గణపత్, రంగనాథ్ రవి, వీళ్ళందరూ లీజాయిస్ ఇండియాలోనే టాప్ టెక్నీషియన్స్. అండ్ రైటర్స్ వచ్చేసి మళ్ళీ director Hamza, Srinivas and Karthik. Dialogues వచ్చేసరికి కార్తిక్, లిరిక్స్ కార్తిక్. సో సినిమాల గురించి అయితే
అంటే మీరే ఒక యాక్టర్ కదా, మళ్ళీ ఇంకొక యాక్టర్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు ఏంటి?
గుడ్ క్వశ్చన్ అండి. సో అది నాకేంటంటే ఫస్ట్ కథలు చెప్పాలని అలా స్టార్ట్ అయింది. అది మన ఇంట్రెస్టింగ్ కథలు ఎలా చెప్పచ్చు, కొత్త టాలెంట్కి ఎలా ఆపర్చునిటీస్ ఇవ్వచ్చు మనం. అండ్ అన్ని కథలకి, కొన్ని కథలకి నేను సెట్ అవుతాను, కొన్ని కథలకి నేను సెట్ అవ్వను. అలా అని చెప్పి నేను ఫోర్స్ఫుల్గా ఫిట్ చేసుకుందామని చూస్తే ఇన్ఫ్యాక్ట్ చాలా బాగుంటుంది క్యారెక్టర్ తీసుకోండి. ఇప్పుడు నేను చాలామంది అడుగుతూ ఉన్నారు నేనే చేయొచ్చు కదా హీరోగా అని. నేను అది ట్రై చేస్తే కథకున్న ఒక జెన్యూన్ ఒక హానెస్టీ ఉంటుంది కదండి, అది చేంజ్ అయిపోద్ది. సో నాకేమనిపించిందంటే ఈ కథ చేయాలంటే మనం రైట్ యాక్టర్ని పట్టుకోవాలని. సో మాకు రైట్ యాక్టర్ ఏమో వినోద్ అనిపించాడు.
సార్ ఎవరికి చెప్పండి సార్, మీరే నిర్మాత, మీరే యాక్ట్ చేశారు.
అవును సార్.
ఇప్పుడు ఈ సినిమా ఇంత బాగా వచ్చినప్పుడు ఎందుకు ఈ సినిమా మిస్ అయ్యానే, నేనే చేస్తుంటే బాగుండి అనిపించింది?
లేదు సార్, ఇనిషియల్గా కథ విన్నప్పుడు ఏంటంటే చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్, ఇలాంటి క్యారెక్టర్లు మనం చేస్తే బాగుంటుంది అనిపించింది. బట్ చెప్పాను కదా సార్, గబుక్కుని నేను కానీ కథలో ఎంటర్ అయితే వేరే అన్నీ చేంజ్ చేసి వేరే సీన్లు మార్చాల్సి వస్తుంది, కొన్ని క్లైమాక్స్ మార్చాల్సి వస్తుంది. క్లైమాక్స్ జెన్యూన్గా ఉంటుంది. ఈ సినిమాకి హైలైటే క్లైమాక్స్. సో అందుకనే ఇంకా సరే మనం వెనకాల నుండి ఈ సినిమాని కొంచెం గట్టిగా చేద్దామని అలా చేశారు.
మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయా సార్ ఇంకా?
ఉన్నాయి సార్, 2 ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
ఇక్కడే వైజాగ్లోనే 2 ప్రాజెక్ట్ షూట్ చేసాము. అది ఒక్కసారి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రాబ్లీ ఒక 2-3 నెలల గ్యాప్లతో రిలీజ్ చేద్దామని.
ఆల్రెడీ మీరు ప్రభాస్తో చేశారు, రెండు సినిమాలు చేశారు. మళ్ళీ ఇంకెప్పుడు మళ్ళీ తెర మీద ఎప్పుడు కనబడతారు? ప్రొడ్యూసర్గా కంటిన్యూ అవుతారా, మళ్ళీ యాక్టింగ్ చేస్తూ ప్రొడ్యూస్ చేస్తారా?
సార్? సో ప్రభాస్ గారు, ప్రభాస్ అన్నయ్య అంటాం. సో ఆయనతో పాటు సాహో ట్రై చేశాను సార్. నిజంగా జెన్యున్గా ఆయనే పంపించారు, నేను వెళ్ళి ఇలా చేస్తానంటే. సో అది కుదరలేదండి, సాహో కుదరలేదు. సో సాహో తర్వాత ఇంకా మళ్ళీ ఇటు వచ్చేసాను అనమాట. సరే మనం ఏమైనా చేద్దాం, గ్రూప్గా కలిసి చేద్దాం. సో మాకు చాలా మంచి టీం ఉంటుందండి. అందరూ మేము కింద మీద పడి ఇండస్ట్రీలో తిరిగి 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 సరే మనం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కాకుండా అందరం కలిసి ఏమైనా చేద్దామని ఇంట్రెస్టింగ్ టీం ఉంటుంది. సో అప్పటి నుంచి ఇంకా కలిసి చేస్తాం అన్నమాట. కొన్ని సినిమాలు నేను చేసుకుంటున్నాను, కొన్ని సినిమాలు బయట ఆపర్చునిటీ ఉంటే చేస్తున్నాం.
వినోద్ గారు.
Thank you first of all for all of you for coming here. So నా పేరు వినోద్ కిషన్ అండి. నేను ఆల్రెడీ నా పేరు శివ అండ్ ఇప్పుడు రీసెంట్లీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఇలాంటి సినిమాస్ ఆల్రెడీ కొన్ని చేశాను. సో ఇది నా first film as a lead actor తెలుగులో. So I feel I'm very very lucky to get this opportunity because of this particular script and with this particular team. I feel very lucky myself. ఎందుకంటే నేను తెలుగులో యాక్చువల్లీ హీరోగా చేస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు. So it was like some random gift came and fell in my hand. So చాలా చాలా happy. And of course movie has come out really well. So we have one small confidence that you will definitely like the movie. So అందుకే ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాం. లాస్ట్ వన్ వీక్గా totally we're promoting the film because ఈ ఫిలిం ఒక middle class, lower middle class family గురించి. సో ఆ ఫ్యామిలీ గురించి ఒక డిస్కషన్ అండి అదే ఈ ఫిలిం. చాలా రియలిస్టిక్ అప్రోచ్లో ఒక డిస్కషన్ ఫ్యామిలీ అండ్ ఆ ఫ్యామిలీ లైఫ్ గురించి. సో ఇది అందరికీ రీచ్ అవ్వాలి. సో అందుకే we're trying to promote it however we can. So అందుకే ఇక్కడ కూడా వచ్చినాం, లైక్ <coughs> సారీ, అందుకే ఇక్కడ కూడా డైరెక్ట్గా పర్సనల్గా వచ్చి మీ సపోర్ట్ అడగాలి అని డైరెక్ట్గా వచ్చాం. సో ఆల్సో టుడే మార్నింగ్, ఇంకా 3-4 డేస్ ఉంది రిలీజ్కి, బట్ టుడే మార్నింగ్ ఇక్కడ ఒక టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఒక ఫ్యామిలీ వచ్చి ఏ మీరు పేకమేడలు హీరో కదా అన్నారు. నాకైతే షాకింగ్ అండి. So how Telugu people love movies అనేది it's amazing, really really amazing. So I'm really really thankful for that and I hope మీరు కూడా మూవీ చూడండి. డెఫినెట్గా మీకు మూవీ నచ్చుతుంది అని మాకు కొంచెం కాన్ఫిడెన్స్ ఉంది. అండ్ మూవీ చూడండి, చూసి సపోర్ట్ చేయండి. Thank you.
ఈ పోస్టర్ మీద చూస్తే.
నేను Anusha Krishna. I'm basically a Kannadiga. నాది తెలుగులో ఇది ఫస్ట్ ఫిలం. సో ఇలాంటి స్క్రిప్ట్తో వరలక్ష్మి అనే స్ట్రాంగ్ ఫీమేల్ క్యారెక్టర్తో రావడం నాకు I feel extremely lucky and special అండి. So and lot of first, ఇది నేను ఫస్ట్ టైం వైజాగ్ వస్తున్నాను. అది మా పేకమేడలు ఫిలిం ప్రమోషన్స్ కంటే నాకు చాలా I'm feeling extremely happy. Morning పొద్దున్నే ఇప్పుడు వరలక్ష్మి లక్ష్మీ నరసింహస్వామి గుడికెళ్ళి వచ్చాము. అక్కడ ఆ బ్లెస్సింగ్స్ తీసుకుని ఒక పాజిటివ్ ఎనర్జీ అని ఆ ఫీల్ వచ్చింది. ఏంటంటే ఇది ఒక రిలేటబుల్ క్యారెక్టర్స్ ఉన్నారు, ఏదో పక్కింటి ఫ్యామిలీ స్టోరీ చూస్తున్నాము అలాంటి ఇది సినారియో ఉన్న ఫిలం అని చెప్పొచ్చు. మేము ఎంత ఇష్టపడి సినిమా చేశామో అలాగే మీకు కూడా ఈ సినిమా నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఈరోజు ప్రీమియర్ ఉంది, అలాగే 19th release అయిపోతుంది. మీరందరికీ వైజాగ్ ఆడియన్స్ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నా, కోరుకుంటున్నా. ప్లీజ్ థియేటర్స్కి వెళ్ళి చూడండి. Thanks అండి, thank you so much.
Madam, first మూవీయా మీ?
అవునండి, తెలుగులో ఫస్ట్.
తెలుగులో, కన్నడలో?
కన్నడలో కొన్ని చేశాను కానీ ఇంకా రిలీజ్ అవ్వలేదు.
మోజో హాస్టల్లో.
అది అంటే అంత ఒక చిన్న దాంట్లో అంటే ఫీచర్ అంత పెద్దగా అంత చేయట్లేదండి. సో కొన్ని అలా చేశాము కానీ ఇంకా రిలీజ్ అవ్వలేదు.